Hello everyone, welcome back to our channel. So Christmas పండుగ అయితే వచ్చేస్తుంది కదా, దానికోసం అయితే ఇంక నేను 1 వీక్ ముందు నుంచే స్వీట్స్ చేయడం అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ముందు త్వరగా వెళ్ళి చేసేసుకుని ఉంటే హౌస్ క్లీనింగ్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ముందు అయితే ఈ విధంగా ప్రిపేర్ అయితే చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. లడ్డు చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను శనగపిండి బయట నుంచి కొనేది ఒక కప్పు వరకు ఇలా మెజర్మెంట్స్తో తీసుకున్నామంటే మనకు కరెక్ట్గా కుదురుతుంది. ఇలా జల్లి పట్టి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా అయితే చిటికెడు వంట సోడా వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా కలర్ కోసం ఇక్కడ నేను పసుపు వేసుకుంటున్నాను. అలా అయితే లడ్డు మనకి ఎల్లోగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా తగినంత వాటర్ అయితే వేసుకొని పిండి ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. అలా అని మరీ చాలా జారుగా ఉండకూడదు, ఈ విధంగా అయితే ఉండాలి. స్పూన్కి విధంగా అంటే మనకి కరెక్ట్గా రావాలన్నమాట. అలా ఇక్కడ ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను, చెక్ చేసుకుంటున్నాను వేడయిందా లేదా. వెయ్యంగానే ఈ విధంగా అయితే పైకి అయితే రావాలన్నమాట. ఇది కరెక్ట్ వేడిగా ఉన్నట్లు ప్రతిసారి ఇదే వేడి మెయింటైన్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా వేయంగానే అన్నీ కూడా ఈ విధంగా పైకి రావాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే మరి క్రిస్పీగా ఉండొద్దు, పైన కొంచెం లైట్గా క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. అప్పుడే బూందీ చేయడానికి అయితే మనకి కరెక్ట్గా కుదురుతుంది. ప్రతిసారి స్పూన్ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే మనకి తోకలు రాకుండా ఉంటాయి, కరెక్ట్గా వస్తుంది. ఇంకా వీటి కోసము నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, అలాగే సాయి మినపప్పు అంటాం కదా, సో అది కూడా అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఇదే ఆయిల్లోనే వేయించేసాను. మీరు కావాలనుకుంటే నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను బెల్లంతో చేస్తున్నాను లడ్డూలు అనేది. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తురుము అయితే తీసుకోవాలి. ఇదంతా నేను తురుముకొని పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి దీన్ని సన్న తీగ పాకం తెచ్చుకుంటే సరిపోతుంది. పాకం అనేది మనకి ఈ విధంగా కరెక్ట్గా తీగ పాకం అయితే రావాలి. అప్పుడే లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇలాచి పౌడర్ అలాగే నెయ్యి కూడా వేసుకొని ఇదంతా కలుపుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న బూందీ, ఇందులో నుంచి నేను కొంచెం బూందీ మిక్సీ పట్టి కొంచెం మెత్తని పౌడర్ లాగా చేసి వేసాను అన్నమాట. సో లడ్డూలు చుట్టడానికి బైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకొని ఒక మొత్తం సెట్ అయ్యేంత వరకు కాసేపు పక్కన పెట్టాను. ఇది మరి పూర్తిగా చల్లారకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అయితే చుట్టుకోవాలి. మధ్య మధ్యలో నేను కలుపుకుంటూ ఉన్నాను, పాకం అంతా అడుగునే ఉంటుంది కదా, సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ప్రతి ఒక్క బూందీకి అయితే పాకం పట్టి చక్కగా అయితే సెట్ అవుతుందన్నమాట. స్వీట్ అనేది అన్నిటికీ కరెక్ట్గా ఉంటాయి. ఈ విధంగా అయితే లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను. లడ్డూలు అయితే కరెక్ట్గా బాగా కుదిరాయి, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. సో నేను తీసుకున్న ఒక కప్పు పిండికి అయితే ఒక 30 వరకు అయితే లడ్డూలు అయితే వచ్చాయి. తర్వాత ఇక్కడ నేను రాగి పిండితోని జంతికలు అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను 2 కప్పులు అయితే రాగి పిండి అయితే తీసుకొని ఈ విధంగా జల్లించి పెట్టుకుంటున్నాను. ఇది రెడీమేడ్ ప్యాకెటే, నేను బయట అయితే షాప్లో తెచ్చుకునేది. మెజర్మెంట్ కోసం ఇలా ఒక కప్పు అయితే పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నానో అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు కూడా తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. 2 కప్పుల రాగి పిండికి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకోవాలన్నమాట. సో వేడి వేడిగా కాగుతున్న ఆయిల్ లేదా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా రావాలి. తర్వాత మన రుచికి తగ్గట్టుగాను సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, ఇక్కడ నేను వామ్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా బాగా నలిపి వేసామంటే ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని గోరువెచ్చని వాటర్తో కానీ నార్మల్ వాటర్తో అయినా కూడా కలుపుకోవచ్చు అనమాట. పిండిని అయితే ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి జంతికలు కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ నా దగ్గర జంతికలు వేసే హోల్ అయితే లేదనమాట, మిస్ అయ్యింది కొనేటప్పుడే. సో అందుకే ఇక్కడ నేను స్టార్ పెట్టుకొని అదైతే వేస్తున్నాను అనమాట. దీనిపైన ఈ విధంగా వేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద అయితే వేసుకున్నాను. తీసి ఈజీగా వేయడానికి అయితే ఉంటుంది. తర్వాత ఆయిల్లో మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదపకుండా ఉన్నామంటే ఇవి ఫ్రై అవుతాయి. చూసారు ఎంత బాగా క్రిస్పీగా కూడా వచ్చాయి అన్నమాట. బియ్యం పిండి ఎక్కువగా లేకుండా ఈ విధంగా నేను హెల్దీగా ఉండేలాగా రాగి పిండితో అయితే ప్రిపేర్ చేశాను. ఈ విధంగా అన్నీ కూడా చేసుకొని పెట్టుకున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా అయితే వచ్చాయో. ఇలా కలిపెట్టుకున్న పిండితో మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే జంతికలు అయితే రెడీ చేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా కుదిరాయి ఇవి కూడా. తర్వాత మిక్చర్ చేయడానికి ఇంట్లోనే విధంగా నేను సన్నకారపూస అయితే ప్రిపేర్ చేశాను. శనగపిండితోని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకొని ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకొని పిండిని విధంగా జంతిక మోడ్లో వేసుకొని సన్న కారపూస హోల్ ఉన్నది వేసుకొని ఈ విధంగా కారపూస అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఇదే ఆయిల్లోనే బూందీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో మిక్చర్కి మనకి కావాల్సినది కొన్ని కాబట్టి సో ఆ కొన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, బయట కొనకుండా. ఈసారి నేను దాల్ మిక్చర్ అయితే చేద్దామని చెప్పేసి ఈ విధంగా మసూర్ దాల్ అయితే ఈ విధంగా రాత్రంతా నానబెట్టి బాగా వాటర్ అంతా పోయి ఆరబెట్టుకొని ఈ విధంగా తడి లేకుండా చూసుకొని ఆయిల్లోని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని మనము ఇలా డైరెక్ట్గా అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మనం ఏదైనా ఒక జాలి గరిటె పెట్టుకొని దాంట్లో వేసి అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. పప్పు అనేది ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి నేను కావాల్సినంటే వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని, అలాగే జీడిపప్పు, పల్లీలు, పుట్నాల పప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఈ వేయించుకున్న దానిలోని ఈ విధంగా ఉప్పు, అలాగే కారము, కొద్దిగా పసుపు ఇవన్నీ కూడా వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కదా, సో అవన్నీ కూడా మిక్చర్స్ అన్నీ యాడ్ చేసి ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకున్నాను. మిక్చర్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా అన్నీ కూడా సాల్ట్, రుచి అన్నీ కూడా సూపర్గా కుదిరాయి. తర్వాత మైసూర్ పాక్ చేద్దామని చెప్పేసి ఇక్కడ బెల్లం అయితే 1.5 కప్పు వరకు అయితే తీసుకున్నాను. ఈ బెల్లం ఎంత తీసుకుంటామో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ సగము, గీ సగం అయితే తీసుకొని పక్కన వేడి చేస్తున్నాను. ఇందులో హాఫ్ కప్ అయితే వాటర్ వేసి కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసి పాకం తెస్తున్నాను. ఇక్కడ నేను పాకం తీసుకురావడం మర్చిపోయి పిండి ముందుగానే వేసేసాను. ఏదో హడావిడిలో ఉండి నేను పాకం అయితే సరిగ్గా చూడలేదన్నమాట. ఇంకా తర్వాత వేడి చేసుకున్నటువంటి ఆయిల్, నెయ్యి ఉంది కదా, అదంతా కూడా ఒక్కొక్క స్పూను లేదా రెండు రెండు స్పూన్లు అయితే వేసుకుని విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్నాను. ప్రాసెస్ చేయడం అయితే అంతా కరెక్ట్గా చేశాను, కానీ పాకం దగ్గర అయితే మిస్ చేశాను అన్నమాట. సో తీగ పాకం తెచ్చుకోవాలి. దీనికి కూడా మనం కరెక్ట్గా తీగ పాకం వచ్చిందంటే ఇది కూడా మైసూర్ పాక్ కరెక్ట్గా కుదురుతుంది.
సో ఈ విధంగా నేను కుదిరిందని చెప్పేసి ఇలా ప్లేట్లు అయితే వేశాను. దీని అయితే ఆరిపోయిన తర్వాత ఇది మెత్తగానే ఉందన్నమాట, లైక్ హల్వా లాగా అయిపోయింది. ఇలాగైనా తినొచ్చు కదా అని నేను అనుకున్నాను అనమాట. సో మరి ఇంకా ఈ విధంగా ఉంటే తినట్లేదని చెప్పేసి దీన్ని మళ్ళీ కూడా నేను వేడి చేసి కరెక్ట్గా వచ్చేలాగా, గట్టిగా వచ్చేలాగా దీన్ని మళ్ళీ కుక్ చేశాను. తర్వాత ఈ విధంగా అయితే అయ్యిందనమాట. కలర్ చేంజ్ అయ్యింది, బట్ టేస్ట్ అయితే ఏమి డిఫరెన్స్ అయితే ఏం లేదు. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా చాక్లెట్ ఫ్లేవర్ లాగా అనిపించింది అనమాట. కరెక్ట్గా కుదిరింది. గట్టి మైసూర్ పాక్ అంటాం కదా, సో అలాగా కుదిరింది అనమాట. రెసిపీ ఫెయిల్ అయినా కూడా కరెక్ట్గా అయితే సెట్ అయింది అనిపించింది. తర్వాత ఇక్కడ నేను సున్నుండలు చేయడానికి మినపప్పు అలాగే కొద్దిగా బియ్యం వేసాము. ఉత్త మినపప్పుతో చేసామంటే పంటికి అంటుకుంటూ ఉండేది కాబట్టి బియ్యం అయితే కొన్ని వేసామంటే అంటుకోకుండా ఉంటుంది. పప్పును బాగా వేయించి మిక్సీ పట్టే విధంగా పౌడర్ లాగా చేసుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడ నేను బెల్లం అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేస్తున్నాను. అలాగే కాస్త ఇలాచి పౌడర్ కూడా కలుపుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. కొద్ది కొద్దిగా నెయ్యి అయితే కలుపుకుంటే ఈ విధంగా లడ్డులాగా చుట్టుకోవడమే. టేస్టీగా నేతి సున్నుండలు అయితే ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మెయిన్గా ఉమెన్స్కి అయితే చాలా మంచిది. డైలీ ఒక లడ్డు తిన్నా కూడా మనకి చాలా బలం అయితే వస్తుంది. అన్నీ కూడా ఒక్కో రోజు చేయలేదన్నమాట. రోజుకు 2 ఐటమ్స్ ఆ విధంగా అయితే చేశాను. సో తర్వాత నైట్ అయితే ఈ విధంగా క్రిస్మస్ ట్రీ పెట్టి లైటింగ్స్ అయితే ఈ విధంగా అయితే పెట్టాను అనమాట. పండుగ కోసం నేను చేసుకున్న స్వీట్స్ అయితే ఇవే అన్నమాట. అన్నీ హెల్తీగా ఉండేలాగా చేశాను. సో ఇవి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.